ఒక సినిమా నిర్మాణం వెనక ఎంతో మంది నటీనటులు, సాంకేతిక నిపుణుల కృషి ఉంటుంది. అన్ని శాఖల వారి సహకారంతోనే సినిమా తయారవుతుంది. విడుదలకు ముందు ఆ సినిమాకి పనిచేసినంత వాళ్ళందరి పేర్లు టైటిల్స్ లో వేస్తారు. ఈ విషయంలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే వారి పేర్లను పంపిస్తారు. పొరపాటు అనేది మానవ సహజం. ఎవరెన్నిసార్లు చెక్ చేసినా కొన్ని తప్పిదాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి ఓ ఘోరమైన పొరపాటు అమరగాయకుడు ghantasala విషయంలో జరిగింది. అది కూడా ఓ కళాఖండం లాంటి సినిమాకి జరగడం మరి అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. ఎన్టీ రామారావు సొంత నిర్మాణ సంస్థ అయినటువంటి నేషనల్ అవార్డ్ థియేటర్స్ పతాకంపై రూపొందుతున్న పాండురంగ మహత్యంలో ఆ చిత్రాన్ని నిర్మించారు ఎస్ త్రివిక్రమరావు. ఈ చిత్రం ఆ రోజుల్లో పెద్ద సంచలనం సృష్టించింది. కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాకి టీవీ రాజు సంగీతాన్ని అందించారు. ఈ చిత్రంలో పాటలు, పద్యాలు కలిపి ఇరవై రెండు ఉంటాయి. సముద్రాల జూనియర్ వీటికి స్పందించారు, రచించారు. పది పాటలను ఎంతో చక్కగా మరి గానం చేశారు. వాటిలో అమ్మ అని అరిచిన జయకృష్ణ ముకుంద మురారి ఎవర్ గ్రీన్ సాంగ్స్ గా అయితే చెప్పొచ్చు, ఇప్పటికీ వింటున్నారు. అంటే ఆ పాటలు జనంలోకి ఎంతగా వెళ్ళాయో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా జయకృష్ణ ముకుంద మురారి పాటను వింటే ఆనందంతో పరవశించిపోని వారంటూ ఉండరు. అంతగా లీనమైపోయి ఆ పాటకు ప్రాణం పోశారు ghantasala. ఈ సినిమాలోని పాటలకు అంత ప్రాధాన్యం ఉన్నప్పటికీ ఘంటసాలకు తీరని అన్యాయం జరిగింది. సినిమా ప్రారంభంలో వచ్చే ట్రైలర్ కార్డులో ghantasala పేరు కనిపించలేదు. ఆయన పేరే కాదు, సుశీల, పిఠాపురం మాధవరెడ్డి సత్యం, అలాగే ఎంఎస్ రామారావు, నాగయ్య, పీలీల వంటి వాళ్ళ పేర్లు కూడా కనిపించలేదు. అసలు సింగర్స్ టైటిల్ కార్డ్ కే మిస్ అయిపోయింది. మరి అలా జరిగిన పొరపాటు తెలుసుకున్నటువంటి ntr ఎంతగానో బాధపడ్డారు. సో వెంటనే ghantasala కోరినటువంటి ఇంటికి వెళ్లి క్షమించమని వేడుకున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మనదేశం చిత్రంతో నటుడిగా పరిచయమైన ntr కు ఆ తర్వాత కూడా కొన్ని పాటలు పాడారు ghantasala. అయితే ntr ను మాస్ హీరోగా నిలబెట్టిన పాతాళ భైరవి చిత్రంలోని పాటలు అద్భుతంగా స్వరపరిచి గానం చేశారు ghantasala. ఆ పాటలు కూడా చాలా పెద్ద హిట్ అయ్యాయి. ఈ సినిమాతోనే ntr హీరోగా చాలా బిజీ అయ్యారు. అలాగే ghantasala కూడా సంగీత దర్శకుడిగా, గాయకుడిగా వరుస అవకాశాలు అందుకున్నారు. ghantasala మాస్టర్ అంటే ntr కి ఎంతో గౌరవం, అభిమానం. తన సినిమా ప్రజాదరణ పొందడానికి ghantasala ఎంతో అద్భుతంగా పాటలు కూడా ఒక కారణమని కూడా ntr నమ్ముతారు. అంతేకాకుండా ప్రజల నుంచి మరి ఎంతో అద్భుతమైన విరాళాలను సేకరించాలని అనుకున్నారు. అప్పుడు మొదట ghantasala ఇంటికి మరి ఎంతో చక్కగా వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. మరి ఈ సమయంలో అప్పుడు మొదట ghantasala ఇంటికి వెళ్ళినటువంటి ntr ఆయనకు ఈ విషయం చెప్పారు. ఎలా చేస్తే బాగుంటుందో సలహా చెప్పమన్నారు. దానికి ghantasala నేను మీ వెనకే ఉంటాను, నేను కంచెలతో పాట పాడతాను. ఎంతో ఉత్సాహంగా ఆయన చెప్పిన మాటలకు ntr కదిలిపోయారు. వెంటనే ఆయన పాదాలకు నమస్కరించారు. ఒక మంచి కార్యానికి తన వంతు సహకారాన్ని అందిస్తానని చెప్పినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. ntr తో ghantasalaకున్న అనుబంధం ఎంతో బలమైనది. అందుకే ntr తో సొంత ఊరనే సినిమాని నిర్మించారు ghantasala. పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలైన ఈ సినిమా ఆశించిన విజయాన్ని అందుకోలేకపోయింది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.